సో ఎనీహో, గుర్తుల గురించి లూజ్గా మాట్లాడి మరింత తేలిక అవ్వక్కర్లా. బేసిక్గా అది ప్రభుత్వ ఖర్చుతో జరిగిందా, పార్టీ ఖర్చుతో జరిగిందా, అనా పైసలతో సహా ఆ లెక్కలు ఇవ్వాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 6,000 బస్సులకి డీజిల్ ఎవరు కొట్టించాడు? ఆర్టీసీకి డబ్బు ఎంత కట్టారు? లిక్కర్కి ఎంత అయింది? ఇవన్నీ కూడా మీరు అక్కడికి హెలికాప్టర్లో వెళ్ళారు, ఆ ఖర్చు ప్రభుత్వానికి రాశారా? ఇది ఎందుకంటే అది ఎన్నికల ప్రచార సభ, వాలంటీర్లందరికీ పిలిపించారు మీరు, ఇంటింటికి తిరిగి ఇది చేయండి అని. మీది వెర్బాటం ఆ వీడియోతో సహా నేను ఎన్నికల కమిషన్కి పంపిస్తా. మీరు ఈ మీటింగ్ ఖర్చు మీ పార్టీ ఖర్చులో రాసుకున్నారా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. అలాగే అట్ the same time వాలంటీర్లని ఇంటింటికి తిరిగి ప్రచారం చేయమని మీరు మాట్లాడారు, అది మీ సాక్షి పేపర్లోనే ఉంది, మీ సాక్షి ఛానల్లో లైవ్ వచ్చింది. అదే నేను పంపిస్తున్నా ఎలక్షన్ కమిషన్కి. చూద్దాం వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారో. మీరు ఇలాంటి చెత్త వాగుడు వాగకపోతే, మరి ఇవాళ కాకపోతే రేపైనా ఇదే చెత్త వాగుడు కంటిన్యూ చేస్తే వాళ్ళు డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు, గ్యారంటీగా చర్యలు తీసుకుంటారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇందుకు ఒక మచ్చు తునగ్గా మరి నేను మొన్న లేఖ రాశా. ఆయన జోగి రమేష్ పెనంబలూరు క్యాండిడేటు, మనమంతా క్రైస్తవ కుటుంబంలో జన్మించితిమి, మీరందరూ ఓట్లు వేసి క్రీస్తు తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని నిస్సిగ్గుగా మత ప్రచారం చేసుకుంటూ పాస్టర్లకు కుక్కర్లు ఇత్యాది కొన్ని రూపాయలు ఇటువంటివన్నీ ఇచ్చి చేశారు. అలాగే వాలంటీర్ల గురించి కూడా మాట్లాడారు. ఇవన్నీ కూడా నేను ఆ పేపర్ కట్టింగ్లన్నీ ఎలక్షన్ కమిషన్కి మొన్న మధ్యాహ్నం ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకున్న. నాకున్న సమాచారం మేరకు ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి పంపింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి సంబంధిత రెవెన్యూ మరియు పోలీస్ శాఖాధిపతులకు ఆ పెనంలూరు, ఆ పాస్టర్లు, ఆ పొలిటికల్ మీటింగ్లు, ఆ డీటెయిల్స్ అన్నీ మేము వెర్బాటం ఇచ్చా, వీడియో ఉంది, కళ్ళెట్టు చూస్తే తెలిసిపోద్ది. కాదంటానికి రెవెన్యూ వాడికి పోలీసు వాడికి ఏమీ లేదు. ఆ రిపోర్ట్, గ్రౌండ్ రిపోర్ట్ కూడా అడగటం బాధ్యత కనుక వీళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా అబద్ధాలన్నా సువోమోటో ఆ వీడియోలో వాళ్ళే చూసి అర్థం చేసుకుంటారు. సో ఒక లెసన్. సరే, ఏదో మేనేజ్ చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు, బట్ ఏదైనా వాళ్ళు చేసింది తప్పు, దగా, మోసం. సో కాబట్టి ఇది ఒక హెచ్చరిక అయితే తప్పకుండా అవుతుంది. మరి దీన్నే వాళ్ళు ఇలాగే మిగిలిన వాళ్ళు కూడా ఆ జగన్మోహన్ రెడ్డి బాటలో, ఈ జోగ్గోడు బాటలో నడిస్తే డెఫినెట్గా ElectionCommission తీరుస్తారమ్మా, తీరుస్తారు. ఏం తీరుస్తారు అంటే కొన్ని పదాలు మనం మాట్లాడుకోవాలి, మీరు అర్థం చేసుకున్నారు ఆ పదాలు, అదే తీరుస్తారు. అంచేత దయచేసి ఆపేయండి మీ ఉన్మాదాలు, మీ పాస్టర్ మేనేజ్మెంట్లు, కుక్కర్లో కవర్లో డబ్బులు, ఇవన్నీ కూడా ఎందుకు 175 175 వస్తాయంటున్నారు కదా, ఎందుకు చిల్లర పనులు, చీప్ పనులు మానేయండి అమ్మ. ఓ పక్కన మళ్ళీ ఆ విమలాదేవి గారు, మీ ఫ్యామిలీ, మరి ఆడ పాస్టర్లు ఏమంటారో నాకు తెలీదు, మరి స్త్రీ పాస్టర్, మరి ఆవిడ కూడా క్రైస్తవుడైన జగన్ను గెలిపించవాలని చెప్పి మరి ఆవిడ కూడా తిరుగుతున్నారు. మరి మతాన్ని తీసుకురావద్దు, మనుష్యుడైన జగన్మోహన్ రెడ్డిని గెలిపించమని అడగండి, అంతేగాని మతం పేరు మీద హిందువులైన నన్ను గెలిపించమని నేను ఎప్పుడు అన్నే, కరెక్ట్ కాదు అది. సో అంచేత మతాన్ని ఎన్నికలకి వాడుకోవటం తప్పు. శ్రీమతి మరి ఈవిడేమో వైఎస్ విమలారెడ్డి అట, మరి షర్మిల వైఎస్ షర్మిలారెడ్డి ఎందుకు కాదు? మరి విజ్ఞులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వారి అనుచరులకే తెలియాలి. సో ఇటువంటి వెర్రిమొర్రి వేషాలు మరి వేస్తే మరి ElectionCommission మరి ఇప్పుడు నిజంగా నిష్పక్షపాతంగా ఆ పోలీసులు, ఆ రెవెన్యూ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. ఇవ్వకపోతే మళ్ళీ ఆ వీడియోల్ని కట్ చేసి ముక్కలు ముక్కలుగా ట్రాన్స్లేషన్ చేసి వీళ్ళు ఏమి రిపోర్ట్ ఇచ్చారు, జరిగింది ఇది, ఆ పోలీస్ అధికారి మీద ఆ రెవెన్యూ అధికారి మీద కూడా చర్యలు తీసుకోమని మళ్ళీ ఇంకో లెటర్ రాస్తారు. ఈ బిఎల్ఓలు ఏదో పనులు చేస్తే పాపం మా జిల్లా కలెక్టరు ఆ లేడీ, మరి ఆవిడ చర్యలు తీసుకుంటే కలెక్టర్నే లేపేశారు వీళ్ళు. ఆవిడని ఎక్కడో మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ కింద వేశారు, కలెక్టర్ పోస్ట్ తీసేసి. ఎందుకంటే మరి ఇంత స్ట్రిక్ట్గా ఉంటే రేపు ఎలక్షన్లో స్ట్రిక్ట్గా ఉంటే మరి కష్టం కదా. మరి తస్మదీయుల్ని గెలిపించుకోవాలంటే ఫ్రాడ్ చేయాలి కదా. మరి ఇలాంటి నిజాయితీ గల ప్రశాంతి అనే నిజాయితీ గల అధికారిని మరి కొంతమందిని సస్పెండ్ చేసిందని ఆవిడ తీసి పడేశారు. చూద్దాం మరి కొత్త కలెక్టరు ఈ మాట వింటాడా, ప్రజాస్వామ్యాన్ని బ్రతికిస్తాడా? Will be under observation. మీతో కుమ్మక్కైతే ఎన్నికల కమిషన్ తీసేస్తుంది. వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేసుకుంటే మంచిది. Anyhow, I hope the new collector would be good. So బేసిక్గా నిన్న ఆయన అబద్ధాలు ఏం చెప్పారంటే, ఇంగ్లీష్ మీడియం కేవలం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాట. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఇంగ్లీష్ తెలియదు, ఈయన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ వచ్చింది అని భ్రమించేలాగా ఎప్పటి నుంచో ఉంది ఇంగ్లీష్ మీడియం. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచే ఉందిరా నాయన బాబు, తెలీదు చెప్తేనో వచ్చిన ప్రాబ్లం అది. అప్పుడు నేను చెప్పినా ఎవరు చెప్పినా చెప్పింది ఏంటంటే, తెలుగు భాషలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి ప్రొవిజన్ ఇవ్వాలి అని మేము చెప్పింది. అంతే తప్ప ఆ భాషని చంపేయడానికి వీల్లేదు. Up till certain classes if they study in mother tongue, అంటే జగన్మోహన్ రెడ్డికి అర్థం కాదని ఇంగ్లీష్లో, if they study in mother tongue their ability to grasp would be very high. అందుకని మా జగన్, అందుకని కొన్ని క్లాసుల వరకు అది కూడా చదువుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వారికి వారు ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పబడింది. దానికేదో ఆ ప్రొవిజన్ కూడా ఎత్తేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ని వైలేట్ చేసి, మరి వాళ్ళు ఎందుకు ఊరుకున్నారో, నువ్వు ఎలాగైనా వైలేట్ చేస్తావు నాకు తెలియదు. సో ఏదో ఈయన వస్తేనే ప్రజలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని ఎక్కడికో వెళ్ళిపోతారట, ఈయన లేకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే తెలుగు మీడియం వస్తుందంట. ఏ దొబ్బిందా ఏంటా మాటలు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మోర్ దాన్ 50% ఇంగ్లీష్ మీడియం స్కూల్సే ఉన్నాయి. ప్రజలు అదే కోరుకుంటే గ్రాడ్యువల్గా పెరుగుతాయి. National policy up till certain classes provision ఉండాలి అని అన్నారు. ఆ ప్రొవిజన్ ఉంచవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ బాధ్యత నిర్వర్తించట్లేదు అని నేను అప్పుడు పార్లమెంట్లో గుర్తు చేస్తే నా మీద పడేసారు. సరే, ఇంగ్లీష్ మీడియంకి ఈ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. గుజరాతీ మీడియంలో చదువుకున్న నరేంద్ర మోడీ గారు 10 ఏళ్ళు కంప్లీట్ చేసి ఇంకొక 5 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉండబోతున్నారు.
ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాలకే ముఖ్యమంత్రిగా తన పదవీ కాలాన్ని ముగించుకుని సెలవు తీసుకోబోతున్నారు. ఇది మాతృభాషలో చదువుకున్న దానికి పరాయి భాషలో చదువుకున్న వాడికి తేడా. ఓకే, సరే, ఉద్యోగాలకి ఈ భాషకే సంబంధం లేదు. అసలు ఇండియాలో ఉన్నవాడికి అమెరికాలో ఉద్యోగం ఎందుకు వస్తుందా? వాళ్ళు ఇంగ్లీషు ఇంకా బాగా మాట్లాడతారు, ఎక్కడ వాళ్ళకి ఎందుకు వస్తుంది ఉద్యోగం? ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? అమెరికా వెళ్ళి చూడు, న్యూయార్క్ స్ట్రీట్లో బోలు మంది బెగ్గర్లు ఉంటారు. ఏ మ్యాన్ మగ్గర్లు అంటారు వాళ్ళని, ఏమేమని అంటారు, ఇంగ్లీష్లోనే అంటారు. ఏమండి ఏమండి డబ్బులే ఉండే అని అంటారు తెలుగులో. అంచేత భాష ఓన్లీ కమ్యూనికేషన్ అమ్మా. So ability to grasp is different than just merely speaking English is different, my dear Jaganmohan Reddy. Understand the difference. మొన్న ఎవడో వచ్చా అంట, అదే ఎడెక్సోడు అసలు జగన్మోహన్ రెడ్డిని చూసి షాక్ తినేసా అంటే ఎలాంటి మహానుభావులా అని. ఎడెక్స్ ఎవరికైనా ఫ్రీ సర్టిఫికేట్ ఇవ్వాలంటే మటు క్యాష్ కొడతారు సర్టిఫికేట్కి. అసలు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇలాంటివి బోర్డులు ఉన్నాయి, దానికి 50 కోట్లు అడ్వాన్స్ కొట్టా అంట. అందులో మరి ఎంత వెనక్కి కొట్టారో నాకు తెలియదు. ఇలా అంతా బోగస్. ఐబీ సిలబస్ అన్నారు, సిబిఎస్సి అసలు నీ స్టాండర్డ్కి సిబిఎస్సి ఏంట్రా బాబు అని అసలు ఎలిజిబిలిటీ లేదని కేవలం ఒక 1000 స్కూల్కి ఇచ్చారు. ఆడి మీద అలిగి ఇప్పుడు ఐబీ చెప్పే గతంలో ఉన్నాయి. ప్రపంచంలోనే 3000 స్కూళ్ళు ఉంటాయి, ఆంధ్రాలో 40,000 స్కూళ్ళు ఐబీ అంటాడు ఆయన. అలాగే ఫీజు కట్టాలంటేనే సంవత్సరానికి ఇందాక నీలాయపాలెం విజయ్ ఆయన చెప్పాడు, దగ్గర దగ్గర ఒక 2000 చిల్లర కోట్లు ఊరికి ఐబీ వాళ్ళకి ఫీజు కోసం. అసలు నాడు నేడు ఇవాళ ఈనాడులో చూసాం, 40,000 బళ్ళకు గాను 15,000 బళ్ళు రిపేర్లు అయినాయట. మిగిలిన బళ్ళు అన్నీ అలాగే ఉన్నాయి. వీధుల్లో అంటే చెట్ల కింద ఓపెన్ ఏరియాల్లో కొన్ని వేల స్కూల్స్ ఉన్నాయి ఈ రోజుకి. కౌరులు చూస్తే కోట్లు దాటిపోతాయి. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం కోసం. ఎవడో వస్తాడు, అబ్బబ్బా ఈ క్లాస్ రూమ్లు ఏంటి, కంప్యూటర్లు ఏంటి, అబ్బా జగన్ తోపమ్మ అంటాడు, అది సాక్షిలో రాసుకుంటాడు. ఈ మిగిలిన స్కూల్ పరిస్థితి ఏంటి? ఇంకా 40,000కి 15,000 స్కూల్లో నాడు నేడు రిపేర్లు అయినాయి. అతి గతి లేదు. మరి ఎడ్యుకేషన్ గురించి ఈయన ఒక అభినవ పులి అంటారు, రకరకాలుగా మాట్లాడతారు. అక్కడ జరిగింది ఏంటి, అసలు చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి?
కేవలం బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, ఆస్తి సర్టిఫికెట్లు, సరిహద్దు రాళ్ళు, ఇవన్నిటి మీద తన బొమ్మలు తను వేసుకోవటం తప్ప అంతకుమించి ఏమన్నా జరిగిందా? నవరత్నాలు ముందు తండ్రి ఫోటో, తర్వాత తండ్రి పక్కన షాడోగా కొడుకు ఫోటో, తర్వాత తండ్రి షాడో కొడుకు ముందుకు, ఆ తర్వాత తండ్రే లేడు, ఇతని ఫోటోయే. అంతకుమించి అభివృద్ధి మీ ఫోటోల్లో ఉంది, అంతకుమించి అభివృద్ధి లేదు. ప్రతి ఇంటికి మంచి చేశానంటారు. ప్రతి ఇంటికి చేసింది ఏంటి? ప్రతి ఇంటికి చెత్త పన్ను వేశారు, అది మంచా? ప్రతి ఇంటికి విద్యుత్ ఛార్జీలు పెంచారు, అది మంచా? ఏం మంచి ఏం చేశారు?